అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Trump మామ ఉరిమాడు, నేను యుఎస్ అధ్యక్ష పదవి పగ్గాలు చేపట్టేలోగా బందీలను విడిచిపెట్టకపోతే నరకం నరకం చూపిస్తాను అంటూ ఉరిమాడు. ఎందుకు Trump మామ అంతలా ఉరిమాడు అంటే, మూడు రోజుల క్రితం గాజా నుండి Hamas కి చెందిన అల్ ఖసాం బ్రిగేడ్ ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియోలో తమ వద్ద బందీగా ఉన్న ఇదాన్ అలెగ్జాండర్ అను ఒక యువకుడు గత పద్నాలుగు నెలలుగా తాము ఎంత భయంకరమైన జీవితాన్ని గడుపుతున్నారో చెబుతూ తమను ఎలాగైనా రక్షించాలి అని బెంజమిన్ నెతన్యాహును ప్రార్థిస్తున్నట్టుగా ఉంటుంది. ఆ యువకుడు మాట్లాడిన మాటలను నేను స్క్రోల్ చేశాను, చూడండి. వీడియోలో ఆ యువకుడు ఏడుస్తూ, నాలుగు వందల ఇరవై రోజులుగా నేను Hamas చెరలో బందీగా ఉన్నాను. ఇక్కడ మేమంతా రోజుకు వెయ్యి సార్లు చస్తున్నాం. మమ్మల్ని త్వరగా విడిపించండి అంటూ ఇజ్రాయెల్ ప్రధానికి అపీల్ చేసుకున్నట్టుగా ఉంటుంది. ఈ యువకుని వయసు ఇరవై ఏళ్లు, ఇజ్రాయెలీ అమెరికన్ జాతీయుడితడు. ఈ వీడియో గత మూడు రోజులుగా విపరీతంగా వైరల్ అయ్యింది. ఆ యువకుని మాటలు, తన ముఖాన్ని కప్పుకుని అతను ఏడ్చిన విధానము చూసి ప్రపంచం సాడ్ అయ్యింది. ఇది చూసిన తర్వాత Trump మామ జటాటవీగ లజ్జల ప్రవాహ పావతస్థలే గలేవలంబ్య లంబితాం భుజంగతుంగ మాలికాం ఢమఢమఢమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం అంటూ ఆగ్రహంతో శివుడు రుద్రతాండవం చేసినట్టుగా ఆగ్రహోదగ్రుడయ్యాడు Trump మామ. వెంటనే సోషల్ మీడియాలో ఈ విధంగా స్పందించాడు. మిడిల్ ఈస్టులో ఉగ్రవాదులు ప్రపంచం మొత్తం వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా అమానవీయంగా బందీలను బంధించి ఉంచారు. ఈ బందీలను గురించి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. వారివి కేవలం మాటలు మాత్రమే గాని చర్యలు లేవు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైవ తేదీన నేను అమెరికా అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. ఈ లోపు ఈ లోపు బందీలను విడుదల చేయాలి. లేకపోతే ఈ దుర్మార్గాలకి పాల్పడుతున్న వారికి నరకం చూపిస్తా. ఇంతవరకు చరిత్రలో ఎవ్వరూ చూడని పరిణామాలను వీరు ఎదుర్కొంటారు. సో వెంటనే బందీలను విడుదల చేయండి అంటూ మండిపడ్డాడు. తమ అమెరికన్ సిటిజనే వీడియోలో కాపాడమని ప్రార్థించడం, దుఃఖించడం చూసిన Trump ఈ విధంగా శివమెత్తాడు. మరి Hamas ఉగ్రవాదులకు ఏ విధంగా నరకం చూపిస్తాడు? అలాంటి నరకాన్ని ఇప్పటికే డిజైన్ చేసి ఉంచాడా? ఒకవేళ ముందుగానే, అంటే Trump అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందుగా బందీలను ఆ ఉగ్రవాద జాంబీలు గనక వదలక అహంకారాన్ని ప్రదర్శిస్తే Trump ఎలాంటి తీవ్రమైన చర్యలకు దిగుతాడు అన్నది ఇప్పుడైతే తెలియదు. గాని బందీలను వదలకపోతే తీవ్రంగా ఉంటుంది అనైతే మనం ఊహించవచ్చు Trump మాటల వల్ల. Trump ముందుగానే ఇజ్రాయెల్కి తన ఫుల్ సపోర్టుని ప్రకటించాడు. ఉక్రెయిన్ రష్యాల విషయంలో ఉక్రెయిన్కు అంతగా సపోర్టుని ప్రకటించలేదు గాని ఇజ్రాయెల్కి మాత్రం ప్రకటించాడు. ఇదే విధంగా ఇప్పుడు కూడా ఇదాన్ అలెగ్జాండర్ వీడియో రిలీజ్ అయిన తర్వాత మరింత తీవ్రంగా కామెంట్ చేశాడు. ఇజ్రాయెల్ విషయానికి వస్తే not only Trump, ఎవరైనా, అమెరికా అధ్యక్షులు ఎవరైనా ఫుల్ సపోర్ట్ ఇస్తారు. ఏమంటారంటే Israel is a American aircraft carrier in the Middle East అంటారు. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అంటే చాలా పెద్ద నౌక అని అర్థం. యుద్ధ విమానాలను, హెలికాప్టర్లను లాంచ్ చేయడానికి ఉపయోగపడే ఎయిర్ బేస్ అన్నమాట. అంటే అమెరికా ఇజ్రాయెల్ని మిడిల్ ఈస్ట్లోని తన ఎయిర్ బేస్ లాగా వాడుకుంటుంది అని దీని అర్థం. అమెరికాతో ఇజ్రాయెల్కి, ఇజ్రాయెల్తో అమెరికాకి ఇలాంటి విడదీయరాని బంధం చాలా సుదీర్ఘకాలం నుండి కొనసాగుతూ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగవ తేదీన ఇజ్రాయెల్ ఆవిర్భవించినప్పుడు ఈ దేశాన్ని మొట్టమొదటిసారిగా గుర్తించింది అమెరికాయే. రెండు వేల ఇరవై రెండు వరకు యుఎస్ ఇజ్రాయెల్కి నూట యాభై బిలియన్ యుఎస్ డాలర్ల సాయాన్ని అందించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యుఎస్ తన ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ మొదటిసారి ఇజ్రాయెల్తోనే మొదలుపెట్టింది. టారిఫ్స్, డ్యూటీస్ని భారీగా తగ్గించుకుని ఒక దేశంతో మరొక దేశం ఫ్రీగా జరుపుకునే వాణిజ్యాన్నే ఫ్రీ ట్రేడ్ అంటారు. ఈ ఫ్రీ ట్రేడ్ని యుఎస్ మొట్టమొదటిసారి ఇజ్రాయెల్తోనే ప్రారంభించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యుఎస్ పది ఏళ్లకు గాను ఇజ్రాయెల్కి రెండు పాయింట్ ఏడు బిలియన్ యుఎస్ డాలర్ల సైనిక సహాయాన్ని చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇది మూడు పాయింట్ ఎనిమిది బిలియన్లకు పెంచింది. యుఎస్కి ఇజ్రాయెల్ ఇరవై మూడవ అతిపెద్ద వ్యాపార భాగస్వామి. వీరిద్దరి మధ్య రెండు వేల ఇరవై మూడు వరకు యాభై బిలియన్ డాలర్ల వాణిజ్యం జరిగింది. మూడు వందల అమెరికన్ టెక్నాలజీ కంపెనీలు ఇజ్రాయిల్లో, ఆరు వందల యాభై ఇజ్రాయెల్ టెక్నాలజీ కంపెనీలు అమెరికాలో ఉన్నాయి. ఇలా రెండు దేశాల మధ్య బలమైన ఆర్థిక సంబంధాలు, సైనిక సంబంధాలు ఉన్నాయి. ఇంతేకాదు, రాజకీయ పరంగా కూడా ఇజ్రాయెల్కి అమెరికా పదే పదే తన వీపు అడ్డం పెడుతూ ఉంటుంది. ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా తెచ్చిన నలభై రెండు తీర్మానాలను యుఎస్ తన వీటోతో ఆవలగిరాటేసింది. ఇందుకోసం ఎనభై మూడు సార్లు తన వీటో పవర్ని ఉపయోగించింది. తర్వాత గోలన్ హైట్స్. నేను గోలన్ హైట్స్ కు సంబంధించిన ఇమేజ్ ని ఇచ్చాను, చూడండి. ఈ గోలన్ హైట్స్ ని ప్రాచీన కాలంలో కానాన్స్, అమోరీస్ అండ్ ఇజ్రాయలీస్ పాలించారు. తర్వాత వరుసగా రోమన్స్, బైజాంటిన్స్, కాలిఫేట్స్, ఒట్టోమాన్స్ వీరు పాలించారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఫ్రాన్స్ అధీనంలోని సిరియాలో ఒక భాగమైపోయింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఫ్రాన్స్ నుండి సిరియా స్వతంత్రమైనప్పుడు గోలన్ హైట్స్ సిరియాలో భాగమైంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇజ్రాయిల్ ఆరు రోజులు ఆరు దేశాలతో చేసిన యుద్ధంలో సిరియా నుండి ఈ గోలన్ హైట్స్ కు చెందిన మూడు వంతుల ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పూర్తిగా తన భూభాగంలో కలిపేసుకుంది. ఈ చర్యని ప్రపంచ దేశాలు, ఐక్యరాజ్య సమితి తీవ్రంగా వ్యతిరేకించాయి. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో యుఎస్ గోలెన్ హైట్స్ ఇజ్రాయిల్లోని ఒక ప్రాంతం అంటూ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో గుర్తించింది. ఇదే విధంగా జెరూసలేం జెరూసలేం అబ్రహామిక్ మతాల వారు అందరికీ పవిత్ర స్థలం. దీనిని అటు పాలస్తీనా ఇటు ఇజ్రాయిల్ రెండూ కూడా తమ రాజధానిగా చెప్తాయి. జెరూసలేం కూడా ప్రాచీన కాలంలో యూదుల పాలనలో ఉండేది. కానీ పంతొమ్మిది వందల అరవై ఏడు నాటికి ఇది జోర్డాన్లో భాగంగా ఉండేది. కానీ పంతొమ్మిది వందల అరవై ఏడు నాటి ఆరు రోజుల యుద్ధంలో ఇజ్రాయెల్ జోర్డాన్ని ఓడించి జెరూసలేంని స్వాధీనం చేసుకుంది. తూర్పు జెరూసలేం పాలస్తీనాలో భాగంగా, పశ్చిమ జెరూసలేం ఇజ్రాయెల్లో భాగంగా ఉండేవి. కానీ తర్వాత ఇజ్రాయెల్ తూర్పు జెరూసలేంని కూడా కలిపేసుకుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయెల్ ఆవిర్భవించాక వెంటనే తమ రాజధానిని జెరూసలేంగా ఇజ్రాయెల్ ప్రకటించింది. కానీ ప్రపంచ దేశాలు అన్నీ జెరూసలేంలో కాకుండా టెల్ అవీవ్లో తమ రాయబార కార్యాలయాలను ఏర్పాటు చేశాయి. ఎందుకంటే జెరూసలేం పాలస్తీనా అండ్ ఇజ్రాయెల్ల మధ్య వివాదంలో ఎప్పుడూ ఉంటుంది కనుక. కానీ రెండు వేల పదిహేడులో యుఎస్ అధ్యక్షునిగా Trump వచ్చాక జెరూసలేంని ఇజ్రాయెల్లో భాగంగా ప్రకటించాడు. టెల్ అవీవ్లోని తమ రాయబార కార్యాలయాన్ని జెరూసలేంలోకి మార్చాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఇరాన్తో అణు ఒప్పందం నుండి అమెరికాను ఉపసంహరించుకునేలా చేశాడు. ఒప్పందాన్ని ఉల్లంఘించింది ఇరాన్ అన్న సాక్ష్యాలను చూపిస్తూ ఇరాన్పై అనేకమైన ఆంక్షలను విధించాడు. ఇలా Trump మామ ఇజ్రాయెల్ కోసం చాలా చేశాడు. ఇందులో అబ్రహాం అగ్రిమెంట్ ఒకటి. ఈ ఒప్పందం ద్వారా U A E, Bahrain, Sudan, Morocco, Saudi Arabia లాంటి ముస్లిం దేశాలతో ఇజ్రాయెల్కి బలమైన సంబంధాలను ఈ అగ్రిమెంట్ ద్వారా ఏర్పాటు చేశాడు. ఇరాన్, ఇరాక్, సిరియా, లెబనాన్ లాంటి దేశాలకు చెక్ పెట్టడానికి ఈ ఒప్పందం కీలకమైందిగా ఇప్పుడు పనిచేస్తోంది. ఇలా Trump ఇజ్రాయెల్ కోసం చాలా చేశాడు. మొన్న మధ్య ఇరాన్ ఇజ్రాయెల్ పైన మిసైల్స్ ని ప్రయోగించిన తర్వాత ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ ని టార్గెట్ చేయమని నెతన్యాహుకి అడ్వైజ్ చేశాడు. ఇప్పుడు Hamas ని చాలా తీవ్రంగా హెచ్చరించాడు. నేను రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైవ తేదీన అమెరికాకు అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. ఈ ప్రమాణ స్వీకారం చేయబోయే లోగానే బందీలను గనక విడిచిపెట్టకపోతే ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ చూడని నరకం మీకు చూపిస్తాను అంటూ భయంకరంగా స్పందించాడు. సో Trump మామ చాలా స్పష్టంగా ఇజ్రాయెల్ కి ఫుల్ సపోర్ట్ గా ఉంటాడన్నమాట. గత నాయకులు ఊరకే ఊసుకోలు కబుర్లు చెప్పారు గాని చేసిందేమీ లేదు, పీకిందేమీ లేదు, ఏ సమస్య పరిష్కరించలేకపోయారు అంటూ బైడెన్ ప్రభుత్వాన్ని కూడా ఓ పక్కనేసుకున్నాడు. ఇక మరి Trump అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత ఏం చేస్తాడు, ఎలాంటి మార్పులు తెస్తాడు? Hamas Israel, Hamas Hezbollah, Ukraine Russia ఈ వివాదాలకు పరిష్కారం ఏమైనా సూచిస్తాడా, చేస్తాడా అనేది వేచి చూడవలసిన విషయం. ఈ వీడియో గానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.